ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. Welcome back to Misses Vlog. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు కదా? ఈ రోజు కూడా ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేస్తున్నానండి. సో ఇవాళ వీడియోలో అయితే గన మనకు ఇంకా శ్రావణ మాసం మూడో శుక్రవారం అయితే వచ్చేసింది కదా. మూడో శుక్రవారం అయితే నేను లక్ష్మీదేవికి నేను చెరుకు దీపారాధన అనేది చేసినానండి. ఈ చెరుకు దీపారాధన ఎలా చేసుకోవచ్చు, ఎప్పుడు చేసుకోవచ్చు అనేది ఈ రోజు వీడియోలో అయితే గన తెలుసుకుందాము. సో లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేసే ముందు మన ఛానల్ ఎవరన్నా ఫస్ట్ టైం చూసినట్టయితే గన ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసినారంటే నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది ఫ్రెండ్స్, మిస్ కాకుండా. అలాగే మీరు ఇంకా ఈ లైక్ చేయనట్టయితే కనుక ఈ వీడియోస్ అనేది ప్లీజ్ లైక్ చేసి నన్ను ఇలాగే సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. సో ఇంకా లేట్ చేయకుండా చెరుకు దీపారాధన ఎలా చేసుకోవచ్చు అనేది వీడియో అనేది స్టార్ట్ చేసేద్దాము. సో మనము దీపారాధన చేసినామంటే చాలా మంచిది. సో ఫస్ట్ అయితే కనుక ఈ మాదిరిగా చెరుకు అనేది తీసుకోవాలి. సో చిన్నదైతే తీసుకోవాలండి. సో నాకైతే గన చెరుకులు అయితే ఇక్కడ అందుబాటులో లేవండి. చెరుకు రసం అనేది జ్యూస్ అమ్ముతారు కదా, వాళ్ళ దగ్గర అయితే ఈ మాదిరిగా అయితే తెచ్చినాను. సో కొంచెం మనం ఒక 30 రూపీస్కి లేదంటే ఒక 50 రూపీస్కి అనేది అడిగినామంటే కనుక ఈ మాదిరిగా చిన్నదైతే ఇచ్చారు. సో ఒకటి తెచ్చుకొని తర్వాత ఒకసారి బాగా క్లీన్గా కడిగేసి నెమ్ము లేకుండా తుడిచేసుకొని ఈ మాదిరిగా రెండుగా కట్ చేసేసుకోవాలి. సో పైన అయితే వాళ్ళు జ్యూస్ చేస్తారు కాబట్టి పైన గ్రీన్ కలర్ అంతా కూడా తీసేసినారండి. సో నేను పోయేతలికి అంతా కూడా ఆ గ్రీన్ అంతా జిగిరేసి ఉండారు. సో పర్లేదులే, అమ్మవారికి దీపారాధన చేసుకోవచ్చులే అని నేనైతే వాళ్ళు ఈ మాదిరిగా కట్ చేసి ఇచ్చినారు. సో నేనైతే కానీ ఈ మాదిరిగా చిన్నదైతే తెచ్చుకున్నాను. సో ఒకవేళ మీకు కూడా మార్కెట్లో లేదంటే కనుక చెరుకు మామూలుగా జ్యూస్ అనేది చేస్తా అంటారు కదా, వాళ్ళ దగ్గర అయితే ఉంటుంది. ఈ మాదిరిగా చిన్నది అనేది తెచ్చుకుంటే సరిపోతుంది. ఒక 20కి లేదంటే 30 అయినా తీసుకుంటారండి. సో ఈ మాదిరిగా చిన్నది తెచ్చుకొని బాగా కడిగేసుకొని నిమ్ము లేకుండా తుడిచేసుకొని రెండుగా కట్ చేసేసుకొని సెంటర్లో ఈ మాదిరిగా మనము హోల్స్ మాదిరిగా పెట్టుకోవాలండి. అంటే మనకు ఒత్తి నిలబడేంత వరకు మనము ఆ చెరుకు అనేది లోపల ఈ మాదిరిగా తీసేసుకోవాలా. సో మొత్తం కూడా మనము ఐదు ఒత్తులు అనేది వేసుకోవాలి. ఐదు ఒత్తులు వేసుకోవాలి కాబట్టి సో మధ్యలో అలాగే ఈ సైడ్ ఆ సైడ్ అనేది మనకు ఒత్తి నిలబడేట్టుగా తీసుకోవాలా. అలాగే మనము హాఫ్ తీసుకున్నాం కాబట్టి హాఫ్ అలాగే ఉంటుంది కాబట్టి హాఫ్ ఈ మాదిరిగా చిన్న చిన్న ముక్కలు కట్ చేసేసుకొని మనం అమ్మవారికి నైవేద్యంగా సమర్పించుకోవచ్చునండి. అమ్మవారికి చెరుకు కానీ లేదంటే చెరుకు జ్యూస్ కానీ అమ్మవారికి నైవేద్యంగా సమర్పించి చాలా మంచిది. సో ఒక ప్లేట్లో అయితే తీసుకున్నాను. ఇంకొక ప్లేట్ అనేది తీసుకొని కుంకుమ అలాగే పసుపు బొట్లు అనేది పెట్టుకోవాలండి. సో ఈ మాదిరిగా మూడు బొట్లు అనేది పెట్టేసుకోవాలా, పసుపు కుంకుమ బొట్లు అనేది. అలాగే రెండు తమలపాకులు అనేది తీసేసుకొని బాగా కడిగేసుకొని తమలపాకులు కూడా రెండు అనేది ప్లేట్ పైన పెట్టుకొని ఆ తమలపాకు కూడా మనము పసుపు కుంకుమ అనేది బొట్లు పెట్టుకొని దానిపైన ఈ మాదిరిగా చెరుకు అనేది పెట్టేసుకొని నెయ్యిలో మనము ఒత్తులు అనేది నానేసి పెట్టుకోవాలండి. సో మీరు పువ్వొత్తులు తీసుకుంటే కన్నా 5 పువ్వొత్తులు అనేది తీసుకోండి. పువ్వొత్తులు లేకపోతే కన్నా 2 ఒత్తులు ఒక్క ఒత్తిగా చేసి మనము 5 ఒత్తులు అనేది తీసుకోవాలా. సెంటర్లో అయితే కన్నా 3 ఒత్తులు అనేది ఈ మాదిరిగా వేసుకోవాలా. సో మళ్ళీ ఈ పక్క ఆ పక్క ఒక్కొక్క ఒత్తి అనేది వేసుకోవాలండి. సో ఎప్పుడైనా కానీ మనం దీపారాధన చేసేటప్పుడు ఒక్క ఒత్తి అనేది వేయకూడదండి. ఒక్క ఒత్తి 2 ఒత్తులుగా చేసుకొని మనం దీపం అనేది వెలిగించుకోవాలా. సో అందరికీ తెలిసే ఉంటుంది. నేనైతే కన్నా ఈ మాదిరిగా అయితే చేస్తానండి. సో మళ్ళీ ఒక ఒత్తి అనుకుంటారు కాబట్టి ఈ మాదిరిగా చెప్తా ఉన్నాను. 2 ఒత్తులు ఒక్క ఒత్తిగా చేసుకొని మనం ఒక ఒత్తి తయారు చేసుకొని 5 ఒత్తులుగా వేసుకోవాలా. సెంటర్లో 3 ఒత్తులు, ఈ సైడ్ ఆ సైడ్ అనేది ఒక ఒత్తి వేసుకోవాలా. పువ్వొత్తులు అయితే కానీ 5 తీసుకుని ఏం పర్లేదు. సో నేతితోనే మనము ఈ చెరుకు దీపారాధన అనేది చేసుకోవాలండి. సో నేనైతే నెత్తి దీపారాధన చేసేసినాను. అలాగే దేవుళ్ళందరినీ కూడా అలంకరణ అనేది చేసుకున్నానండి. ఏకారతితో ఈ మాదిరిగా మనము చెరుకు దీపారాధన అనేది చేసుకోవాలా. సో అగరబత్తితో కానీ లేదంటే ఏకారతితో కానీ వెలిగించుకోవాలి దీపారాధన అనేది. సో మామూలుగా మనము అలాగే అగ్గిపుల్లలతో వెలిగకూడదండి. ఓన్లీ మనము అగరబత్తితో కానీ లేదంటే ఏకారతితో కానీ వెలిగియాల. మనం అగ్గిపుల్లతో మాత్రం ఎప్పుడు వెలిగకూడదు. సో ఈ దీపారాధన అనేది చేసేసి నేను అమ్మవారికి అయితే కనుక ఈరోజు అర్చన అనేది చేసుకున్నానండి. అక్షింతలతో అర్చన అనేది చేసుకున్నాను. పూలతో అయినా చేసుకోవచ్చు, లేదంటే రూపాయి కాయిన్స్, చిట్టి గాజులు, తామర గింజలు ఏది ఉన్నా కూడా అమ్మవారికి మనం అర్చన అనేది చేసుకోవచ్చు. లేదంటే కుంకుమ అర్చన కూడా చేసుకోవచ్చు. సో మామూలుగా మనము ఈ మాదిరిగా మనం చెరుకు దీపారాధన చేసేసినాక పసుపు కుంకుమ అనేది బొట్లు పెట్టుకొని, అలాగే మళ్ళా మనము కొంచెం పసుపు కుంకుమ అక్షింతలు సమర్పించుకొని పూలు కూడా సమర్పించుకొని నమస్కారం అనేది చేసుకోవాలా. సో ఈ మాదిరిగా మనం సో ఈ చెరుకు దీపారాధన వచ్చేసి మనము ఈ శ్రావణ శుక్రవారాల్లో కానీ లేదంటే మిగతా శుక్రవారాలు కానీ మంగళవారాలు కానీ ఎప్పుడైనా కానీ లక్ష్మీదేవికి చెరుకు దీపారాధన చేసినామంటే చాలా మంచిదండి. సో నాకు కూడా తెలీదు, ఒక ఆంటీ అయితే చెప్పిందండి. సో వాళ్ళైతే కన్నా ఎక్కువ చెరుకు దీపారాధన అలాగే తమలపాకు ఆరతి అవన్నీ కూడా ఇచ్చాండ్రి. సో నేనైతే అడిగినాను, వాళ్ళైతే చెప్పినారు. అప్పటి నుంచి నేనైతే కన్నా అమ్మవారికి అయితే ఈ మాదిరిగా చెరుకు దీపారాధన అనేది చేస్తా ఉన్నాను. చాలా మంచిదండి. సో నమ్మకంతో అమ్మవారికి అనేది చెరుకు దీపారాధన అనేది చేయాల, చాలా మంచి జరుగుతుంది. ఇంకా అమ్మవారికి అయితే కనుక ధూపం దీపం నైవేద్యం సమర్పయామి నమస్కారం చేసుకొని అమ్మవారికి తాంబూలం కూడా సమర్పించుకొని ఇంకా అర్చన అయితే చేసుకున్నానండి. అలాగే చెరుకు కూడా నేను అమ్మవారికి అయితే కనుక నైవేద్యంగా సమర్పించినాను. అంతా కూడా మనం పూజ అలాగే అర్చన అన్ని కూడా చేసేసినాక చదువుకున్నాక మనము అమ్మవారి అష్టోత్తరం చదువుతామని మనము పూజ అనేది చేసుకోవాలండి. అవి ఏమి రాలేదంటే కనుక ఓం శ్రీమాత్రే నమః, ఓం శ్రీమాత్రే నమః అనుకుంటా మనం అమ్మవారికి అర్చన కానీ పూజ కానీ చేసుకోవచ్చు. సో అన్నీ కూడా మనము అర్చన అలాగే అమ్మవారికి నైవేద్యం అన్ని సమర్పించుకొని మనము పంచహారతి కానీ లేదంటే కర్పూరం హారతి కానీ ఈ మాదిరిగా ఇచ్చేసినాక ఇంకా అమ్మవారికి మన కోరిక ఏది ఉందో అమ్మవారి దగ్గర చెప్పుకొని మనము నమస్కారం అనేది చేసుకోవాలా. సో ఎప్పుడైనా చేసుకోవచ్చునండి.
పొద్దున్నే కానీ లేదంటే సాయంత్రం కానీ మన వీలుని పట్టించి మనము అమ్మవారికి అనేది పూజ చేసుకొని చెరుకు దీపారాధన అనేది చేసుకోవచ్చు. సో బ్రహ్మముహూర్తంలో చెరుకు దీపారాధన చేసి ఇంకా చాలా మంచిది. సో టైం ఉంటే కనుక బ్రహ్మముహూర్తంలోనే ఈ దీపారాధన చేసేకైతే ట్రై చేయండి. లేదంటే సాయంత్రం అయినా ఈ చెరుకు దీపారాధన అనేది చేయండి, చాలా మంచిది. సో నమ్మకంతో మనము అమ్మవారి పూజ చేసినామంటే ఆ తల్లి కరుణిస్తారండి. సో తప్పకుండా మీరు కూడా ఈ మాదిరిగా చెరుకు దీపారాధన అనేది చేయండి. ఆ అమ్మ అనుగ్రహం మీ పైన కూడా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉండాను. సో నేనైతే గన ఈ శ్రావణ మాసాలలో మూడో శుక్రవారం అమ్మవారికి అయితే గన చెరుకు దీపారాధన అయితే ఈ మాదిరిగా చేసుకున్నానండి. సో మీకు ఎలా అనిపించింది అనేది నాకు కామెంట్ చేయటం అస్సలు మర్చిపోద్దు. ఈ వీడియో కన్నా మీకు అందరికీ నచ్చినట్టయితే కనుక ప్లీజ్ ఒక లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్టయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసినారంటే నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది ఫ్రెండ్స్, మిస్ కాకుండా. సో తప్పకుండా ఒక లైక్ చేసి నన్ను ఇలాగే సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. ఓం శ్రీమాత్రే నమః.